మన జీవితంలో కొన్ని సరి చేసుకోలేనిటువంటి పాపాలు జరిగించింది మనము. అయినప్పటికీ కూడా ఆయన దేవుడని, ఆయన యందు ఏ దోషము లేదని, ఆయన మనము చేసిన పాపము నిమిత్తమే ఆయన ఆ శిక్షకు లోనయ్యాడని, ఆ శిక్షను భరించాడని, ఆ శిక్షను మోసాడని గ్రహించి పశ్చాత్తాపడి ఆయన దగ్గర మనం మొరపెట్టుకుంటే ఏం కలుగుతుంది? ఆయన దగ్గర క్షమాపణ, రక్షణ, ఎటు పరలోకము దొరుకుతుంది నీకు. ఎందుకంటే ఈ లోకము ఉండేటువంటి ఏ బాధలు కూడా నీకు పరలోకములో ఉండదు. అక్కడ సమస్తం నూతనమైనదిగా ఉంటుంది. ఈ లోకంలో ఉన్నటువంటి ఆకలి బాధ, వస్త్ర బాధ, పిల్లల బాధ, భర్త బాధ, ఊరు బాధ, ఇక ఏ బాధ అయితే ఉందో ఈ లోకంలో అవేవి లేనటువంటి యొక్క స్థలము కేవలం ఎక్కడ? పరలోకం మాత్రమే, నిత్యత్వం మాత్రమే. ఆ నిత్యత్వాన్ని ఇవ్వగా సమర్థవంతుడే రెండు వేల సంవత్సరాల క్రితం మన కొరకు కల్వారిసుడు ఏం చేశాడు? వ్రేలాడాడు ఆ ఇద్దరు దొంగల మధ్యలో. అది ప్రియులారా, ఆ యొక్క దొంగ గ్రహించి ఏమన్నాడు తెలుసా?